చేసింది మనమే కదా.
అవునా?
ఎవరు చేయాలి? మనోళ్ళు ఇక్కడ పెట్టుకున్నారా?
నా అది మొత్తం కొత్త బిల్డింగ్ ఏసీలు వచ్చినాయన, ఆ ఏసీలు మొత్తం బార్ రూమ్ నిండిపోయింది.
అక్కడ ఏ రూమ్ లో చైర్స్ ఏసీలు అన్ని దింపేసిండారన్న బార్లో. సో క్యాంటీన్ లో పెట్టుకున్నారు.
ఇంకా ఆడ ప్లేస్ లేదు. ఇంకా అందరూ లేదు నా అప్పుడు ఒరిజినల్గా
ఇంకా టెంపరీగా ఏమైనా మార్చుకున్నారా? క్యాంటీన్
లేదు, క్యాంటీన్ జస్ట్
మేము
దా లక్ష్మణ.
మేము చేతులు చేసి కట్టుకున్నాం, చీర వేసుకొని అందరూ బార్ రూమ్.
ఓ ఇదా
అవునా?
సమర్ ఫోన్ చేయి ప్రకాష్ సార్కి, ప్రకాష్ సార్ ఫోన్ చేయి, వస్తాను.
టెన్ థర్టీ ఇంకా ఆఫీస్
ఈరోజు అందరూ ఉంటారన్నా? మదన
చాలా చీకటిగా ఉంది సార్, కనిపించట్లేదు.
లైఫ్ టైం మెంబరా?
రండి మా, మీరు రండి.
ఎంతమంది? అరవై డెబ్బై మంది ఉన్నా?
నా ఎయిట్ నైన్
Ninety ninety
ninety అంటే ఈ ఈ రోజు మాత్రం
వెనక్కి పోవాల్సిందే.
బయట బయట
ఆడపిల్లలు ఉన్నారు. ఫోన్ చెప్తా, ఫోన్ ఏంటంటే నేను ఫోటో తీపిస్తా. బ్యాండ్ లేదు కదా, అటుకు పో.
ఉండు, డివిపి రెండు వేయండి, ఇద్దరు వేస్తారు. ఫోటో తీయమ్మా.
ఇబ్రహీం
ప్రకాష్ సార్ ఇద్దరు వేయండి, ఇద్దరు కలిసి.
నేను పోయేది.
జగ్గదిలాను ఓ పట్టమ్మ ఫోటో.
రండి సార్, పీపీఎస్ సార్, ఫోటో మీకు బాగా వస్తుంది, రండి, మీరు ఉండాల్సిందే.
మీరు రావాలి సార్, కలర్ఫుల్ ఉంటారు మీరు. కలర్ఫుల్ పెద్ద ఫోటో తీయమ్మ పరమశివ ప్రసాద్.
బాగుంది.
పరమశివప్ప మా ఈదులో
కాదు, కొంచెం అటు సైడ్ చూపించండి.
ఈ ఫోటోనే ఎక్కువ పనికి వచ్చింది.
పరమశివ ప్రసాద్ ఫోటో పెద్ద ఫోటో చేయండి.
నా కృష్ణ రానా?
అన్నకు కళ ఎప్పుడూ ఉంటుంది సార్.
స్వామి.
పోయి వచ్చినా కదా ఇంటికి.
అమర్నాథ్ రెడ్డి గారికి విన్నవించింది సార్, Palamaner కోర్టులో దాదాపు ఐదు వేల పైన కేసులు పెండింగ్లో ఉన్నాయి. వెయ్యి
ఆరు వేలు.
దాదాపు ఆరు వేలు చేరిపోయింది. ఈ ఒక పదహైదు వందల కేసులు ఉంటే ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయాలా? అట్లాంటి ఆరు వేలు అయినా ఒకే ఆఫీసర్ ఉన్నాడు కాబట్టి ప్రజలకు, కక్షిదారులకు న్యాయం జరగడం లేదు. కావున మేము ఇదివరకే హైకోర్టు వారిని రెండు మూడు సార్లు మెమరాండం ఇచ్చి చేసినాము. దానికి అడిషనల్ కోర్టు హైకోర్టు అయితే శాంక్షన్ చేసింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది. గవర్నమెంట్ ద్వారా మా ప్రయత్నాలు మేము చేసినాము. కానీ లాస్ట్ మూమెంట్ కాబట్టి మేము సక్సెస్ కాలేకపోయినాము. అదేవిధంగా Palamaner సెంట్రల్లీ లొకేటెడ్ ప్లేస్ కాబట్టి కుప్పానికి, పుంగనూరుకి ఏ ఏడీజే కోర్టు కూడా అవసరం అని చెప్పేసి ఇదివరకే మేము జిల్లా జడ్జి గారికి హైకోర్టుకు పిటిషన్స్ అన్ని ద్వారా పంపించినాము. దానికి కూడా మనకు ఈ ఇది లొకేషన్ కరెక్ట్గా ఉంది కాబట్టి, అన్నిటి హంగులు మనకు ఉంది కాబట్టి మనకు ఏడీజే కోర్టు రావడం రావాల్సిన ఆవశ్యకత ఉంది. పైగా ఎక్కువ మంది ఇక్కడ కర్ణాటక బార్డరు, తమిళనాడు బార్డర్ నుంచి కేసులకు వచ్చే అవకాశం బట్టి తమరు గుర్తించి మీరు గెలిచిన వెంటనే మా ప్రయత్నాలు మాకు చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా అడ్వకేట్లు తొంభై రెండు మంది పైన మేము ఉన్నాము. చాలా మంది, కొంతమందికి అయితే ఇండ్లు అన్నీ ఉన్నాయి, కొంతమందికి ఆ స్తోమత లేకుండా కనీసం ఇల్లు కానీ ఇంటి స్థలం లేని చాలా మంది న్యాయవాదులు ఉన్నారు. కాబట్టి ఇదివరకే తమరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మన మాజీ ముఖ్యమంత్రులు కూడా కలిసినాము. ఇదివరకే వేరే దీంట్లోనే హెలిప్యాడ్ దగ్గర ఇచ్చినాము. ఆయన రికమెండ్ చేసినాడు. కానీ అప్పటి కలెక్టర్ జీవో లేదు, మీకు ఇవ్వడానికి లేదని చెప్పేసి దాన్ని రిటర్న్ చేసినారు సార్. కాబట్టి దయచేసి దాన్ని కూడా తమరు పరిగణలోకి తీసుకొని మా అడ్వకేట్స్కు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను సార్.
ఒకే ఒక నిమిషం. మాజీ మంత్రివర్యులు, పలమనేరు తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి గారు మన పలమనేరు బార్ అసోసియేషన్కి రావడం జరిగింది. ఎన్నికల ప్రచార నిమిత్తం మనందరినీ విన్నవించి తెలుగుదేశం విజయానికి కృషి చేయాలని, అన్నను గెలిపించేదానికి ప్రయత్నం చేయాలని, కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడానికి వచ్చినారు. కాబట్టి వీలైనంత వరకు చెప్పుకుంటే రాష్ట్రంలోనే పలమనేరు బార్ అసోసియేషన్కి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా అత్యధిక శాతం న్యాయవాదులు తెలుగుదేశం పార్టీ అభిమానులు. ఎందుకంటే నారా లోకేష్ గారి పాదయాత్ర దగ్గర నుంచి మిగతా అన్ని కార్యక్రమాల్లో, లీగల్ సెల్ కార్యక్రమాల్లో ఎక్కువ అధిక శాతం రాష్ట్రంలో పార్టిసిపేట్ చేసి మొట్టమొదటిగా మిగతా రాష్ట్రంలో మిగతా బార్ అసోసియేషన్లకి ఒక ప్రత్యేకత ఉంది పలమనేరు అంటే. కాబట్టి ఆ ప్రత్యేకతని మళ్ళీ మనం గుర్తించుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనం మన బంధువులకి, మన స్నేహితులకి, మన బంధువులు, మన కక్షిదారులకు కూడా న్యాయవాదులు అత్యధిక కృషి చేసి క్లయింట్లు, ఎందుకంటే క్లయింట్లు మనం చెప్తే కేసుకి ఈ విధంగా ఉంది, ఈ విధంగా మీరు చేసుకుంటే మీ కేసు గెలిచే అవకాశం ఉందని ఏ విధంగా చెప్తామో, మీరు ఈ విధంగా ఉంటే మీకు భవిష్యత్తు ఉంది, మన రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసేదానికి అవకాశం ఉంటుంది, మన అభివృద్ధికి. ఎందుకంటే ఈ విధంగా ఈ మధ్య మనందరికి తెలిసిన విషయమే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎంత నష్టపోతున్నాం. ఈ విధంగా దాదాపు ఐదారు నెలలుగా బాయ్కాట్ చేయడం జరిగింది. స్టాంపులు అధికంగా చేయడం కానీ, land titling act land titling act వల్ల ఎవరికి మన భూమి, మన ఆస్తి, మన ఇల్లు ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితి ఉంది. అట్లా గందరగోళ పరిస్థితి ఉండేటప్పుడు తెలుగుదేశం రావాల్సిన అవసరం మన రాష్ట్రానికి ఎంతో అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో సద్వినియోగం చేసుకుని తెలుగుదేశం అభ్యర్థి అభ్యర్థుల విషయానికి కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరినీ అభి కృషి కృషి చేయాలని విజ్ఞప్తి చేసి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ, రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ సమావేశం జరిగింది. గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా విచ్చేసి ప్రసంగించినారు. ఆ సందర్భంగా ప్రత్యేకంగా న్యాయవాదులకు, ఇప్పుడున్న జూనియర్ న్యాయవాదులకు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏడు వేల రూపాయలు స్టైఫండ్ ఇస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రెండు లక్షల రూపాయలు ఇంజురీ అయితే లేదంటే డెత్ అయితే ఎనిమిది లక్షల రూపాయలు ఉంది. దాని డెత్ అయితే పదహైదు లక్షల రూపాయలు పెంచుతానని, ఇంజురీస్ అయిన వ్యక్తులకి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా న్యాయవాదులందరికీ ఇంటి స్థలాల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులందరికీ ఇంటి స్థలాలు ఇప్పిస్తానని చెప్పేసి మంజూరు చేస్తానని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. న్యాయవాదుల సంక్షేమానికి ఏ ఒక్క విషయంలో కానీ నేను ముందుంటాను, తెలుగుదేశం ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా హామీ ఇస్తాను. ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు అందరికీ ఏ సమస్య ఉన్నా నేను అందుబాటులో చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి ఆ విషయం కూడా మరి అందరూ గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గుర్తు చేస్తున్నాను.
అధ్యక్షులు, సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. Palamaner బార్ అసోసియేషన్ గురించి ఇప్పుడే పెద్దలు మాట్లాడారు. నిజంగానే అది వాస్తవం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లోన రెండు మూడు పార్టీలు ఉంటాయి. ఇక్కడ మెజారిటీ వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీని అభిమానించేటువంటి బార్ అసోసియేషన్ సభ్యులు ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదివరకే వృత్తిరీత్యా ఈ నాలుగున్నర సంవత్సరాలకు మునుపు తెలుగుదేశం పార్టీకి అడ్వకేట్స్కు పెద్దగా సంబంధాలు తక్కువ. జనరల్గా ఎప్పుడూ రాజకీయ పార్టీలకు మీకు కొద్ది తక్కువ ఉండేది. జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని ఈ నాలుగున్నర సంవత్సరంగా పూర్తిగా మీ సహకారం మీతోనే ఉండేటువంటి పరిస్థితి కలిగింది. ఎందుకంటే ఈరోజు నా పైన కూడా దాదాపు ముప్పై మూడు కేసులు ఉన్నాయి.
ఎక్కడ కేసులు పెట్టినారో తెలియదు. డీజీపీకి రాస్తే ఈ మూడు నెలల నుంచి రాస్తా ఉంటే వాడు కరెక్ట్గా రోజు నాకు తిరిగి లెటర్ రాస్తాడే కానీ ఎక్కడుండేది చెప్పడం లే. దానికి ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో ఉంది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి అంశం ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి దాన్ని రద్దు చేస్తామని చెప్పి పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తాము అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది పూర్తిగా జ్యుడిషియల్ పైన ఉండేటువంటి దాన్ని అధికారుల చేతిలోకి తీసుకొని ప్రభుత్వం ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు నడిపేటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. దానివల్ల అవినీతి పెరిగిపోతుంది. వాస్తవంగా నిజమైనటువంటి హక్కుదారులకు న్యాయం జరగదనేది జగమెరిగిన సత్యం. దానిపైన మీరు పోరాడుతూ ఉన్నారు. నిజంగా కూడా మీ పోరాటానికి ఖచ్చితంగా కూడా అన్ని రాజకీయ పార్టీలు ప్రజలు కూడా మద్దతు కల్పించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రజల్లో దీనిపైన నాకు నాది కాదు కదా, నాకెందుకులే అనేటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది. ఎవరికైనా నొప్పి తగిలినోడికే వాస్తవం తెలుస్తుంది. నొప్పి తగలడానికి ఇంకా సమయం ఉంది. ఆఖరణ ఎన్నికలకు ముందు ఒక ఆరు నెలల ముందే ఈ కార్యక్రమం తీసుకోవడం, అది బయటకు రావడానికి సమయం పట్టింది కాబట్టి ఇంకా ఎవరికి నొప్పి తెలియలే. నొప్పి తెలిసినప్పుడు నువ్వు వద్దన్నా కూడా నీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అవకాశం లేకుండా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని రద్దు చేసేటువంటి కార్యక్రమం తీసుకోవడం ఖచ్చితంగా కూడా దృష్టిలో పెట్టి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఇక్కడ మీకు అందుబాటులో ఉండి చేసేదానికి నేను సిద్ధంగా ఉంటా. గత ప్రభుత్వంలోనే గత ప్రభుత్వంలోనే ఇక్కడ మనకు సంబంధించినటువంటి కొత్త కోర్టు బిల్డింగ్ అన్ని కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. అది ఎప్పుడో అయిపోయి ఉండాలి. చేసి దాదాపు నాలుగున్నర ఐదు సంవత్సరాలు అవుతా ఉంటే ఈ రోజు దాకా కూడా దాన్ని పూర్తి చేయలేకపోయినామంటే శాంక్షన్ చేసినటువంటి ఫండ్స్ మళ్ళా వాళ్లకు కాంట్రాక్టర్కి ఇవ్వడంలో జాప్యం కావచ్చు, రకరకాలైనటువంటి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఇది ఈ రోజు దాకా కూడా మీకు ప్రజలకు అందకుండా పోయిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, అది త్వరితగతిన పూర్తి కావాలా, కొత్త కోర్టు బిల్డింగ్ రావాలా, ఇక్కడ ఉన్నటువంటి కేసుల పరంగా మనకు అడిషనల్గా రేపు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేటువంటి కక్షిదారులందరికీ కూడా న్యాయం జరగాలంటే దాన్ని అప్గ్రేడ్ ఎలా చేయాలనేది నాకు ఈ జ్యుడిషియల్లో పెద్ద అవగాహన లేదు. కానీ ఏ రోజు మీరందరూ కలిసి ఇది చేస్తే ఈ ప్రాంతానికి మనకు బాగుంటుందంటే మీ వెనకంటి రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి బార్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున తొమ్మిదిన్నరకు కూడా మన పలమనేరులో మొట్టమొదటగా ప్రజాగళం కార్యక్రమం పలమనేరు నుంచినే స్టార్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత, కోడ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మన పలమనేరు నుంచి నా కార్యక్రమం మొదలు కాబోతా ఉంది. దాన్ని కూడా విజయవంతం చేయడానికి మీరందరూ కూడా తప్పనిసరిగా మీ సహకారం ఖచ్చితంగా కావాలా. అదేవిధంగా రేపు ఎన్నికల్లో తెలుగు రండి,
సార్ రండి. మోహన్ రెడ్డి సార్ రండి సార్. బ్యాండ్ తీసే.
అదేవిధంగా మిత్రపక్షాలు ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు పలమనేరు నియోజకవర్గానికి నన్ను ఎంపిక చేసి చంద్రబాబు నాయుడు గారు పంపించడం జరిగింది. మీ అందరి సహకారం ఖచ్చితంగా కూడా నాకు కావాలా, ఖచ్చితంగా మీ అందరి సహకారం నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు నా కోసరమో, తెలుగుదేశం పార్టీ కోసరమో, చంద్రబాబు నాయుడు గారి కోసరమో అడగట్లే, రాష్ట్ర భవిష్యత్తుని గురించి ఆలోచించండి. ఎందుకంటే మీరందరూ చదువుకున్న వాళ్ళు, విఘ్నులు, బాగా తెలిసిన వాళ్ళు. అడ్వకేట్స్ అంటే అందరికంటే ఎక్కువ తెలివైన వాళ్ళు, మేధావులు ఉండేది అడ్వకేట్లు. మీకు నేను కొత్తగా ఈడికి వచ్చి నేను పాఠాలు నేర్పించాల్సినటువంటి పరిస్థితి లేదు. వాస్తవంగా రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందనడానికి నాకంటే బాగా మీకు చాలా బాగా తెలుసు. ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈరోజు అందరూ కూడా ఈ కోర్టులో అన్ని రాజకీయ పార్టీలు ఉండొచ్చు, కొంతమంది కొన్ని రాజకీయ పార్టీల పైన చిన్నప్పటి నుంచి ఉండేటువంటి వల్ల దాని వల్లనో పార్టీల పైన అభిమానము, బంధుత్వాలు, స్నేహితులు రకరకాలుగా ఉండొచ్చు. కాకపోతే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఎన్నికలు మాత్రం దయచేసి మీరు ప్రత్యేకంగా చూడమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్ర విభజన అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం గురించి ఆ రోజు అందరికంటే ఎక్కువ ముందొచ్చి రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా పోరాడింది ఈ అడ్వకేట్స్. ఆ రోజు మొత్తం రోడ్డు పైన వచ్చారు. నేను మీతో ఉన్నా, కలిసి ఉన్నా, మీరందరూ కూడా ఆ రోజు పోరాడారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు అయితే కరెక్ట్ అనేటువంటి ఉద్దేశంతో ఆయనకు అవకాశం ఆ రోజు ప్రజలు కల్పించారు. ఆ ఐదు సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు రాజకీయాలు వదిలిపెట్టి, ఎందుకంటే నిజంగా ఎన్నికల్లో రాజకీయాల పైన దృష్టి పెట్టి గెలవాలనే ఉద్దేశం కంటే రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎక్కువ సమయం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని గురించి ఆలోచించారు. మమ్మల్ని కూడా కింద ఎన్నికల పైన దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం చేయలే. మాకు మీ ప్రతినిధిగా నాకు కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి పోర్ట్ఫోలియో ఇచ్చారు. రాష్ట్రానికి విభజన అయిన తర్వాత రాష్ట్రం ఉపాధి పెంచుకోవడానికి ఇన్వెస్ట్మెంట్స్ కో రకరకాలైనటువంటి కారణాలు ఇచ్చారు. దానివల్ల నేను కూడా నియోజకవర్గంలో కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. దానివల్లనే గత ఎన్నికల్లో అటు తెలుగుదేశం పార్టీ పోవడం, ఈ నియోజకవర్గంలో నేను కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చిందనేది ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అయితే రేపు మళ్ళా ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బటన్ నొక్కే కార్యక్రమం తప్పించి వేరే కార్యక్రమం ఉండదు. బటన్ నొక్కడానికి కూడా అది సంపాదించి బటన్ నొక్కితే ఎవడు వద్దరు, అప్పు చేసి బటన్ నొక్కడం అనేది అది ఇంకా దాని గురించి ఆలోచిస్తే ఎవడు మూర్ఖులు కూడా ఆ పని చేయరు. కనీసం చదువుకున్నోడు, జ్ఞానం ఉండేవాడు ఎవడైనా ఏ కుటుంబంలో అయినా సంపాదించి పది రూపాయలు ఖర్చు పెడతాడే కానీ రోజు అప్పులు తెచ్చి నేను బటన్ నొక్కినా నాకు ఈ బటన్ నొక్కినా ఎన్ని రోజులు బటన్ నొక్కుతాడు? ఈ రోజు నొక్కుతావు, రేపు నొక్కుతావు, రోజు బటన్ నొక్కలేవు కదా. రోజు ఎన్ని రోజులు నొక్కరు? మనకు ఆ ఉండే ఆస్తి ఎన్ని రోజులు కరిగిపోతుంది? కనీసం ఆ దూరదృష్టి, విజన్, ఆలోచన లేనటువంటి వ్యక్తిని, అంటే జగన్మోహన్ రెడ్డిని నేను డైరెక్ట్గా పర్సనల్గా మాట్లాడడం లేదు, కానీ అటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రానికి నిజంగా కూడా ద్రోహం చేస్తారు, యువకులు నాశనం అయిపోతారు. ఎందుకంటే నిజంగా వాళ్ళ భవిష్యత్తు పూర్తిగా కూడా నష్టం కలిగిస్తారు. కాబట్టి కనీసం ఒక ఆలోచన లేకుండా చేసేటువంటి ఇటువంటి ప్రభుత్వాల్ని మీలాంటి వాళ్ళు రాజకీయ పార్టీలకు అతీతంగా నిలబడి ఎదుర్కోకపోతే ఖచ్చితంగా మనం కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతాము అనేది నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. తెలిసి కూడా ఇది జరుగుతుంది, నష్టం జరుగుతూ ఉంది అని తెలిసి కూడా మనం ఇంట్లో కూర్చొని ఉంటే అది మనకు తప్పు జరిగింది కార్యక్రమమే. దీన్ని మళ్ళీ కాపాడి రాష్ట్రాన్ని నిలబెట్టాలంటే ఓవర్ నైట్ కూడా చేయలేము. రాష్ట్ర విభజన అయిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం. రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయగలిగినాం, రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ రాగలిగినాయి. ఇన్వె దాంట్లో భాగంగానే కియా లాంటి మంచి మంచి ఇండస్ట్రీస్ భారతదేశం మోడీ వెనకబడితే కూడా కాకుండా మనం తీసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడనే మనకు బయట లేకపోయినా పలమనేరులోనే మనకు ఉండేటువంటి, మీరు చూస్తూ ఉండే ఆటో నగర్ పక్కన కనపడుతుంది, ఇటు పక్క పోతే నాలుగు రోడ్లలో ఇండస్ట్రియల్ ఎస్టేట్. ఇప్పుడు యాభై సంవత్సరాలుగా చేయలేని పనులు మనం రెండు ట్వంటీ మంత్స్ ట్వంటీ టూ మంత్స్లో చేయగలిగాం. దానికి కారణం ఏమంటే చంద్రబాబు నాయుడు గారి విజను, ఆలోచన చేయాలనేటువంటి ఒక నిస్ దృఢ నిశ్చయం, దానివల్ల చేయగలిగాం. ఈరోజు దానివల్ల మనకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పెరిగింది. చుట్టుపక్కల ఉండే వాళ్ళకి రకరకాలైనటువంటి ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, దానివల్ల అవకాశాలు వచ్చాయి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ సంబంధించినటువంటి మీరు ఆలోచించి రేపు మీరు పర్సనల్గా ఏదో మేము వచ్చినాం ఓటేసినాం అనేటువంటి ఆలోచన లేకుండా ఈ ఎన్నికల్లో దయచేసి మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళని ప్రభావితం చేసి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. పర్సనల్గా నా అప్పీల్ మీకు, నేను మా తండ్రి గారి గారి నుంచి మీకు తెలుసు, మా తాతలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా తండ్రి తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే ఈ బార్ అసోసియేషన్ సంబంధించి నేను మాట్లాడగలుగుతా ఉన్నాను. నేను అందుబాటులో ఉండే వ్యక్తిని, ఉండేది కలవాతిలో ఉన్నా ఈ మధ్య రాజకీయంగా అందరికీ అందుబాటులో రావాలంటే పలమనేరుకు వచ్చి ఫస్ట్ టైం నా ఐదు సంవత్సరాల క్రితమే నేను ఇక్కడ పల్లి నుంచి వచ్చి ఇక్కడ కాపురం ఉన్నా. ఇంకా నేను కెలవాతి వదలలేను, పలమనేరు వదలలేను.
ఎవడైనా వచ్చినోడు ఈరోజు ఇక్కడ ఉండొచ్చు, ఎన్నికలు అయిపోతే గెలిస్తే ఇక్కడ ఉండొచ్చు, గెలవకపోతే మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. నేను ఎక్కడికి పోయే పరిస్థితి అయితే లేనే లేదు. నాకు వేరే బాదల బందీలు లేవు. నాకు ఉండేది ఒక కొడుకు లండన్లో సెటిల్ అయిపోయినాడు. ఇంకా వాడిని రమ్మనే రాజకీయాలకు వచ్చే పరిస్థితి నాకు కనపడ్డా ఉన్నా నేను ఉండేంత వరకు నేను ఇక్కడ ఉండి మీకు చేసే కార్యక్రమం చేస్తా. నాకు వేరే ఈడ డబ్బులు సంపాదించినా లండన్ సిటిజన్స్ నేను ఎట్లా ఇయ్యలేదు. ఎంత సంపాదించినా నేను నెత్తిరేసుకోవాల్సిందే కానీ ఇటు నుంచి నేను పంపించే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఎక్కడ ఆ ఇబ్బంది కూడా లేదు, నాతో మీకు సమస్య ఉండదు. మీరు ఏ రోజు అవసరం అనిపిస్తే నేను ఖచ్చితంగా Palamaner లోనే మీకు అందుబాటులో ఉంటా. ముఖ్యంగా ఈ బార్ అసోసియేషన్ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే ఈడ ninety percent of the advocates మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, పార్టీని అభిమానించే ఉన్నారు ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నా, ఖచ్చితంగా మీ అందరి సహకారం ఈ ఎన్నికల్లో నాకు అందివ్వండి, మంచి మెజారిటీతో నన్ను గెలిపించండి. మీరు ఎప్పుడు ఏ పని చెప్పినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.